నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ పౌరుడిని లెబనాన్లో కిడ్నాప్ చేస్తే అందుకోసం ఆర్మీ రంగంలోకి దిగి ప్రత్యేక ఆపరేషన్ చేపట్టింది. వివరాల్లోకి వెళితే, లెబనీస్ ఆర్మీ ఇంటెలిజెన్సీ బుధవారం తెల్లవారుజామున బేకా లోయలో కిడ్నాప్ చేయబడిన కువైటీ పౌరుడిని విజయవంతంగా రక్షించిందని మరియు అపహరణలో పాల్గొన్న ఆరుగురు సభ్యుల ముఠాను పట్టుకున్నట్లు నివేదించింది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం, లెబనీస్ ఆర్మీ ఇంటెలిజెన్స్ ఉన్నత స్థాయి సైనిక ఆదేశాలకు అనుగుణంగా తూర్పు లెబనాన్లోని బేకా గవర్నరేట్లోని కరక్ పట్టణం సమీపంలో కిడ్నాప్ చేయబడిన కువైటీ పౌరుని రక్షించింది. అలాగే బేకా లోయకు సమీపంలోని జహలే జిల్లాలోని సాద్నాయల్ పట్టణ సమీపంలో ఇది అనేక మొబైల్ చెక్ పోస్టులను మోహరించింది. కిడ్నాపర్ల కోసం ఒక ఆకస్మిక దాడి ఏర్పాటు చేసింది. దీని వలన సైన్యం ఎటువంటి గాయాలు లేకుండా కువైటీ పౌరుడిని సురక్షితంగా రక్షించడానికి వీలు కల్పించింది. బీరుట్లోని కువైట్ ఎంబసీని సంప్రదించిన తర్వాత అతన్ని బీరుట్కు తరలించారు. ఈ ఆపరేషన్ వేగంగా అమలు చేయడం ముఠా సభ్యులను పట్టుకోవడంలో మరియు కువైటీ పౌరుడిని విజయవంతంగా విడిపించడంలో ప్రధాన కారకంగా మారిందని చెప్పేసి భద్రతా వర్గాలు వివరించాయి. బేకా లోయ మరియు లెబనాన్ అంతటా స్మగ్లింగ్ మరియు మాదక ద్రవ్యాల అక్రమ రవాణాను ఎదుర్కోవడానికి గట్టి ప్రయత్నాలతో పాటు అన్ని కిడ్నాప్ మరియు దోపిడీ కార్యకలాపాలను ఎదుర్కోవడానికి దృఢమైన ఆదేశాలు జారీ చేయబడ్డాయి. లెబనీస్ మరియు సిరియన్ జాతీయులతో కూడిన ఆరుగురు సభ్యుల ముఠానైతే అరెస్ట్ చేయడం జరిగింది. కువైటీ పౌరుని బేకా లోయకు రప్పించి అతన్ని కిడ్నాప్ చేశారన్నమాట. సమాచారం అందుకున్న వెంటనే లెబనీస్ ఆర్మీ మనం చూసుకుంటే ఏమాత్రం ఆలోచించకుండా ఒక ప్రత్యేక ఆపరేషన్ చేపట్టి కువైటీ పౌరుని రక్షించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.